హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో పట్టు శారీకి కట్ వర్క్ లేసు ఎలా వేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ కట్ అనేది ఓపెన్ సైడ్కి నీట్గా రావడానికి ఇంకా ఎలా వేస్తే చాలా ఫాస్ట్గా అయిపోద్దని నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి శారీకి లేస్ ఎప్పుడు కట్టు చెంగు నుంచి వేయకూడదండి. కట్ వర్క్ లేసు మనకు అస్సలు సమంగా రాదు, బండీలంతా ఓపెన్ చేసుకుని వేసుకోవాలి. అలా కాకుండా బండీలు ఉండగానే చాలా నీట్గా ఎలా వేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనకి శారీ పైట్ సైడ్ ఉంటుంది కదండి, పళ్ళు సైడు, అక్కడ నుంచి టేప్తో మెజర్ చేసుకోవాలండి 2.5 వచ్చేలాగా. నేను ఇక్కడ మీటర్స్ కొలిచి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేశానండి. అప్పుడు 2 మీటర్స్కి వస్తుంది కదండి. 2 మీటర్స్కి వచ్చాక మళ్ళీ ఇంకొక హాఫ్ కొలుచుకుంటున్నానండి. ఎందుకంటే మనకి 2.5 రావడానికి 2.5 వస్తుంది కదండి. ఇక్కడికి హాఫ్ మీటర్ అనుకోండి, 2.5 కరెక్ట్గా అక్కడ మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. అలా మార్కింగ్ పెట్టుకుంటే మనకి ఈజీగా కన్ఫ్యూజన్ లేకుండా బండిల్ మొత్తం ఓపెన్ చేయకుండా వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ఎప్పుడు కూడా కట్ వర్క్ లేస్ అనేది బయట సైడ్ నుంచి వేయాలండి, కట్టు చెంగులోంచి వేయకూడదు. ఇలా వేసుకుంటే మనకి బండిల్ అనేది మొత్తం ఓపెన్ చేయకుండా బండిల్తో అలా పెట్టుకుని వేసేసుకోవచ్చండి. లేకపోతే మనం కట్టు చెంగు నుంచి చేసామంటే ఈ కట్స్ ఓపెన్ సైడ్కి రావడానికి మొత్తం బండిలంతా ఓపెన్ చేసి వేయవలసి ఉంటుందండి. అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మనకి కట్స్ అనేవి ఓపెన్ సైడ్కి ఉంచుకుని మనకి ఏదైతే ప్లెయిన్ పీస్ కనిపిస్తుందో శారీకి దాని మీదే లేసు కరెక్ట్గా వచ్చేలాగా స్లోగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. రఫ్ స్టిచ్ చేసుకుని చిన్నగా రఫ్ చేసుకుని అప్పుడు కరెక్ట్గా లెవెల్లో పెట్టుకుని వేసుకోవాలండి. లేస్ కూడా మనం పట్టుకుని వేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే హుగ్గులు రాకుండా ఉంటుంది, చాలా నీట్గా కూడా వస్తుందండి. మెయిన్ పట్టు శారీకి లేస్ వేసామంటే హుగ్గుల్లా వస్తుందండి. అది ఎందుకు వస్తుందంటే మనం లేస్ గట్టిగా పట్టుకుని లాగకుండా మీడియంగా పట్టుకుని లాగితే హుగ్ అనేది రాకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లేస్ అనేది స్లోగా పట్టుకుని వేసేసుకోవాలండి. ఈ పట్టు శారీకి లేస్ వేయడం వల్ల కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఇది పెళ్లి కూతురుదండి, అందుకే లేస్ అనేది వేస్తున్నాము. దీని మీద వాళ్ళు మగ్గం వర్క్ చేయించుకున్నారండి. సో మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా నేను షార్ట్స్లో పెట్టాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి లేస్ వేసుకుంటే ఇంకొంచెం గ్రాండ్ లుక్ ఉంటుందండి. పెళ్ళికి కాబట్టి ఎక్కువ గ్రాండ్గా ఉంటేనే బాగుంటుందండి. ఈ లేస్ కూడా కస్టమరే మనకి తీసుకొచ్చి ఇచ్చారండి, మనం లేస్ మాత్రమే వేస్తున్నాము. వాళ్ళు మనల్ని అడిగారండి, లేస్ వేస్తే కొంచెం గ్రాండ్గా ఉంటుందా బాగోదా అనేసి ఫోటో అనేది మనకి పిక్ అనేది సెండ్ చేశారండి. శారీకి ఏంటంటే లేస్ అనేది ఉంటే కొంచెం గ్రాండ్గా ఉంటుందండి, అది మీరు తెచ్చుకుంటే నేను వేసేస్తానండి అని చెప్తే వాళ్ళు తెచ్చుకున్నారండి.
ఆ లేస్ వేయడం వల్ల ఏంటంటే ఈ పట్టు సారీ ఇంకొంచెం గ్రాండ్గా కనిపిస్తుందండి. పెళ్ళిలో కాబట్టి హెవీగానే ఉండాలి మ్యారేజ్కి అనేటప్పటికి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లేస్ అంతా వేసేసుకున్నాక ఎడ్జులు కూడా ఈక్వల్గా మనకి స్ట్రైట్గా వచ్చేలాగా ఎలా వేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. కరెక్ట్గా నేను ఏదైతే పట్టు చీరకి ప్లెయిన్ పీస్ ఒక హాఫ్ ముప్పావు ఇంచు దగ్గర ఉన్నదో ఆ క్లాత్కి మాత్రమే పైపింగ్ లేస్ వచ్చేలాగా వేస్తున్నానండి. ఆ క్లాత్ అనేది, ఆ ప్లెయిన్ క్లాత్ అనేది ఎక్కడికి బయటకు కనిపించదండి, మొత్తం అంతా లేసే వచ్చేస్తుంది. ఒక బండిల్ తీసుకోవాలండి. ఈ బండిల్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం ఆల్ ఓవర్ మనకి శారీకి అంతా సరిపోతుందండి. ఇలా స్లోగా నీట్గా లేస్ అనేది వేసేసుకుంటే ఎక్కడ హుగ్గులు అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఇలా లేస్ అంతా అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసేసుకోవాలండి. మనకి చివరికి వచ్చాక కూడా మూలాల దగ్గర కూడా స్ట్రైట్గా నీట్గా వచ్చేలాగా ప్లేస్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలండి. చిన్నగా ఫోల్డ్ చేసామంటే కరెక్ట్గా లెవెల్లో వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం స్క్వేర్ నెక్కి ఎలా అయితే మార్కింగ్ పెడతామో స్క్వేర్ నెక్కి మనం పైపింగ్ కాకుండా క్లాత్ ఎలా వేస్తామో అలాగా ఇక్కడ మనం ప్లేస్ చేసుకోవాలండి. ఇలా మడత పెట్టుకున్నాము అంటే స్క్వేర్గా నీట్గా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చివరికంట వేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ స్టార్టింగ్ నుంచి వేసుకుంటూ రావాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మన వైపుకి తిప్పుకొని మళ్ళీ స్ట్రైట్గా లేస్ దగ్గరికి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. చాలా నీట్గా ఉంటుందండి, మంచి ఫినిషింగ్ అనేది ఉంటుంది. అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేసుకోవాలండి స్టిచ్ అనేది. మళ్ళీ ఇటు సైడ్ కూడా మూలాలు అనేవి స్క్వేర్గా వచ్చేలాగా లేస్ని అనేది కొంచెం ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు లేస్ కిందకి చిన్నది మనం లోపలికి పెట్టామంటే అది స్ట్రైట్గా వచ్చేస్తుందండి. చిన్నది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని చివరికంటే స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే లేస్ అనేది నీట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా వేసుకుని మళ్ళీ ఎక్కడైతే మనం కుట్టు అనేది స్టార్ట్ చేసామో అక్కడ దాకా వచ్చేసి మళ్ళీ లేస్ అనేది కంటిన్యూ వేసుకోవాలండి. ఏదైతే ప్లెయిన్ పీస్ ఉందో ఆ పీస్ అనేది మనకి చీరకు కనిపించకుండా ఈ లేసే మొత్తం కవర్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే పొట్టి సారీస్కి మంచి లుక్ అనేది ఉంటుంది.
ఇలా డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలండి. ఇలా డబల్ స్టిచ్ చేసుకోవడం వల్ల లేస్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనం క్లాత్ని ఇలా లాక్కుంటూ వేసుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది హుగ్గులు రాకుండా ఉంటుంది. ఎక్కువ లాక్కూడదండి, మీడియంగా లాక్కుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా శారీ అంతా కూడా మనం లేస్ అనేది వేసేసుకోవాలండి, స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చాలా నీట్గా వచ్చింది కదండి. ఎక్కడ లేస్ అనేది హుగ్గులు లేకుండా నీట్గా వస్తుందండి. నేను మొత్తం అంతా వేసేసానండి. చాలా నీట్గా ఉంది కదండి. ఈ కోణాలు కూడా చూడండి, మనకి పైట చెంగు దగ్గర కూడా కరెక్ట్గా స్క్వేర్ లాగా రావాలి. అప్పుడే మనం వేసిన లేసు కరెక్ట్గా వచ్చినట్టండి. ఇటు సైడ్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది. మొత్తం ఆల్ ఓవర్ హుగ్గులు లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి నేను చెప్పినట్టు వేసుకుంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.